Praise Lord. ఈరోజు ఈ మరి కడప తండ, కడప కప్ప అని పిలువబడుతున్న రకరకాల పేర్లతో ఎందుకు ఇతనికి ఎన్ని బహుమానాలు ఇస్తున్నారు ప్రజలు అంటే, ఇతడు నీతిమంతుల మీద, దేవుని యొక్క సత్య సంబంధుల మీద ఇతని యొక్క వ్యవహారము ఈరోజు మనకి మరి మన తరములో మనం చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు సత్యం అనేది మరుగైపోతుంది అని మనము ఊహించని రీతిగా మనకి సత్య సంబంధినిగాను మరి ఆ యొక్క దైవ సేవకుని యొక్క బోధనల బట్టి, మరి ఆ యొక్క వాక్యముల బట్టి ఈరోజు సత్యము అనేది బ్రతికి ఉంది అని 100కు 100% ఈరోజు అనిపిస్తుంది. ఎవరయ్యా అంటే మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలెం రాజన్న. ఈరోజు ఇలాంటి సత్య సంబంధులుగా ఉన్నవారిని మీద నిందా ప్రచారము, నింద మోపితే చూడండి, షాలేమన్న పేరు చెప్పి ఎంతమంది బ్రతుకుతున్నారో, ఎంతమంది మరి చూసారా, అసత్యవాదులు కూడా ఆయన పేరు చెప్పి ఈరోజు ఇప్పుడు మెతుకులు తింటున్నారు. షాలేమన్న మీద ఏదో ఒకటి నేరం మోపితే, లేని నింద, లేని వార్త పుట్టిస్తే అప్పుడు మరి ఆషామాషా కాదు కదా షాలేం రాజన్న అంటే. మరి తండ్రి సన్నిధి అనేది ఈరోజు చూస్తే తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల వ్యాపించి ఉంది. ఆమేన్. ఈరోజు నలుమూలల నలుదిక్కుల వ్యాపించి ఉంది. ఉన్న ఈ నేపథ్యంలోనే చాలామంది ఎలాగా మనము బ్రతకాలి, ఎలాగా బతుకు తెరువు కోసము ఏం చేస్తే మనము చక్కగా బ్రతకగలుగుతాము అని ఈ అవినీతి పరులు, ఈ అసత్యవాదులు, ఈ ఆకాను అనేవాడు ధనాభిక్షకి లోనయ్యి ఆనాడు యెహోషువ నాయకత్వంలో యెహోషువకి గొప్ప కీడు రావటానికి ఈ ఆకాను అనేవాడు చేసిన ఆ యొక్క తప్పుకి ప్రతిఫలముగా హాయి అనే ప్రాంతము మీదకి యెహోషువ ప్రజలు వెళ్ళినప్పుడు యుద్ధానికి అక్కడ చిన్న ప్రాంతములో యెహోషువ ఓటమి పాలు అయిపోయాడు. ఈ ఓటమి పాలు కావటానికి కారకులు ఎవరు అంటే ఇంకెవడండి? ధనాభిక్షకి లోనైన ఎవడు? ఆకాను. ఈ ఆకాను అనేవాడు కొంత తన గుడారములో వెండి, బంగారము, వస్త్రము దాచుకొని, దాన్ని దోసుకొని, దాచుకొని తన యొక్క గుడారములో కప్పెట్టుకొని వస్తాడు. ఎవరు? ఈ ఆకాను అనేవాడు. నేను ఈ ఆకాను గురించి ఎందుకు చెప్పాను, ఎందుకు ప్రస్తావించాను అంటే, ఈ కడప తండ లేక కడప కప్ప అని రకరకాలైన నేములతో పోల్చబడి పిలువబడుతున్న జాన్ పాల్ ఈ అవినీతి పరుడు అని చెప్పొచ్చు. ఇతను సత్య సంబంధులుగా ఉన్న వారి అందరి మీదను నిందా ప్రచారము, వారి మీద నిందలు మోపుతూనే ఉంటాడు. ఎందుకు ఇతనికి నిందలు మోపే అవకాశం, అవసరం ఏమొచ్చింది అంటే, అడుక్కోవటం ఇదొక లేటెస్ట్ వ్యవహారం అన్నమాట. అడుక్కునే వ్యవహారములో కూడా ఇలాగా అడుక్కోవటము చాలా అరుదు. దైవ సేవకులు మరి షాలేం రాజన్న పేరు చెబితే అసత్యవాదుకులు కూడా అజ్ఞానములో ఉండి వాక్యము అనేది అర్థం కాని వారికి కూడా ఈరోజు అన్నం దొరుకుతుంది. ఎవరు వీళ్ళు అంటే శాలేమన్న పేరు చెప్పుకొని బ్రతుకుతున్న వ్యక్తులు. ఈ జాన్ పాల్ అనేవాడు ఎలా పడితే అలాగా మాట్లాడుతూ ఉన్నాడు. వాడికి కూడా అన్నం దొరుకుతుంది. ఎలాగా? అన్న పేరు చెప్పు పడతాన చాలా మంది చాలా మంది మీద ఎలాగ మాట్లాడుతున్నాడు ఏంటని టక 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 వాడి యొక్క ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఏమైందంటే వ్యూస్ పెరుగుతూ ఉంటది. ఆ యొక్క యూట్యూబ్ ద్వారాగా వీడు అడుక్కుంటూ ఉన్నాడు. నీతిమంతుల మీద నిందా ప్రచారము చేసినప్పుడు వీడు ఇతరుల మీద వీడి పని నింద మోపటమే. గతములో ఒక దైవ సేవకుడు మతోన్మాదుల చేతుల్లో మరణమై ఉంటే అతని మీద కూడా అతని యొక్క శవాన్ని మీద కూడా డబ్బులు ఏరుకున్నాడు. ఎలాగ ఏరుకున్నాడు అంటారేమో, నీతిమంతుడైన పగడాల ప్రవీణ్ గారు మత ఉన్మాదుల చేతుల్లో చంపబడితే అతని మీద త్రాగుబోతు అనే ఒక ముద్ర చిత్రీకరణ చేస్తే ఆ చిత్రీకరణకి నాంది పలికిన వాడు ఎవడంటే ఈ యొక్క దౌర్భాగ్యుడు జాన్ పాల్. పగడాల ప్రవీణ్ గారు నీతిమంతుడి మీద ఈ యొక్క మూర్ఖుడు ఆ క్లిప్పులో ఆ యొక్క మరి బార్ షాపులో ఉన్నవాడు, ఆ ఏకులు దోలుతున్నవాడు, ఆ సిగ్నల్ దగ్గర
సన్నిధిలోను, బెల్లంపల్లిలోను, కల్వరి టెంపుల్లోను, ఈ మెగా చర్చెస్లోను, ఈ వర్షిప్ సెంటర్లోను అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపించట్లేదా? వాక్యం కంటే ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి జీవిత చరిత్రని సంఘంలో ప్రకటించుకుంటూ, ప్రకటించే వ్యక్తికి బుద్ధి లేకపోతే వినే వ్యక్తులకైనా బుద్ధి ఉండాలి కదా. వాళ్ళు చప్పట్లు కొడుతూ ఆస్వాదిస్తున్నటువంటి కాలంలోకి మనం వచ్చాం. సంవత్సరాల వయసులో ప్రార్థన చేశాడంట, యేసు ప్రభువా, నీవు 6 సంవత్సరాల వయసులో ఎలా ఉన్నావో నేను కూడా అలా బ్రతికేదానికి సహాయం చేయి అని ప్రార్థన చేశాడంట. 6 సంవత్సరాల వయసులో యేసు ప్రభు 6 సంవత్సరాల వయసులో ఎలా ఉన్నాడో అలా నేను ఉండాలని ప్రార్థన చేశాడంట దేవదాసయ్య గారు. ఇది నమ్మశక్యంగా ఉందా? నమ్మశక్యంగా ఉందా? 6 సంవత్సరాల వయసు అంటే చాక్లెట్ల కోసం, బిస్కెట్ల కోసం ఏడ్చేటువంటి వయసు అది. బడికి వెళ్ళరా అంటే నేను బడికి వెళ్ళను, అప్పుడే 1వ తరగతిలో జాయిన్ చేయిస్తే బడికి వెళ్ళరా అంటే నేను బడికి వెళ్ళనని మారాం చేసేటువంటి రోజులు అవి. 6 సంవత్సరాల వయసు అంటే. మరి 6 సంవత్సరాల వయసులో యేసు ప్రభువా, నీవు 6 సంవత్సరాల వయసులో ఎలా ఉన్నావో అలా నేను ఉండడానికి సహాయం చేయి అని ప్రార్థన చేశాడు అంటే నమ్మశక్యంగా ఉందా? కానీ వ్యక్తి దాన్ని ప్రామాణికంగా తీసుకొని అది నిజమని తాను నమ్మి ఇతరులు కూడా నమ్మించేటువంటి
సజీవంగా బయటికి రాలేదు. ఏడంతలు అగ్ని పెంచిన, కానీ ఏడంతలు అగ్ని పెంచిన సజీవంగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఇంతకు ముందు వెనక కూడా బబులోను దేశపు రాజ్యంలోని అగ్నిగుండంలోకి వెళ్ళిన వారు ఎవరు సజీవంగా బయటికి రాలేదు. ఏడంతలు అగ్ని పెంచిన, కానీ ఏడంతలు అగ్ని పెంచిన సజీవంగా సజీవ సాక్షులుగా నా దేవుడు షడ్రక్ మేషాకు అబేద్నెగోలను బయటికి తీసుకొచ్చాడు. అంతా అయిపోయిందనుకున్న యోసేపు జీవితంలో, నిరాశ నిస్పృహలో ఉన్న యోసేపు జీవితంలో అందరూ వద్దనుకున్నారు. తన అన్నలే మోసం చేసి.